సొంత అక్కని కారుతో గుద్ది కత్తితో పొడిచి ఎవరైనా చంపుతారా? అక్క మీద కంటే కులం మీద, మతం మీద ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళు చంపుతారు. ఇది హైదరాబాద్ అవుట్స్కట్స్లో అయ్యింది. ఇబ్రహీంపట్నం రాయప్రోల్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న నాగమణి వేరే కులం అతన్ని ప్రేమించింది. వేరే కులం అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటామని ఇంట్లో చెప్తే పెద్దవాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళలాగే వాళ్ళ తమ్ముడికి కూడా ఈ ప్రపోజల్ నచ్చలేదు. ఇంట్లో వాళ్ళని ఒప్పించలేను అనే క్లారిటీ వచ్చిన తర్వాత ధైర్యం చేసి ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకుంది. నవంబర్ ఫస్ట్న పెళ్ళైంది. ఇంట్లో వాళ్ళకి దూరంగా ఉంటుంది. కానీ తమ్ముడు మాత్రం ఫ్యామిలీ పరువు తీసేసింది అన్న కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నాగమణి దగ్గరికి వెళ్ళి కార్తో గుద్ది కత్తితో పొడిచాడు. పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వాళ్ళు నాగమణిని హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే నాగమణి చచ్చిపోయింది. Honour killing or shame killing. ఎవరైనా inter caste or inter religion marriage చేసుకుంటే ఫ్యామిలీ పరువు పోతుంది అని తట్టుకోలేక సొంత ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళని చంపేసే ఒక దారుణం పేరే ఆనర్ కిల్లింగ్. మన దేశంలో ట్వంటీ నైన్టీన్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్, ట్వంటీ ట్వంటీలో twenty five members, twenty twenty వన్లో థర్టీ త్రీ మెంబర్స్ ఈ దారుణానికి గురయ్యారు. పైగా ఇవి రిపోర్ట్ అయిన నెంబర్స్ మాత్రమే, రిపోర్ట్ అవ్వకుండా జరిగేవి బోలెడు. ఈ కేసెస్ యూజువల్గా నార్త్ ఇండియాలో ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ మధ్య సౌత్ ఇండియాలో కూడా కేసెస్ పెరుగుతున్నాయి. మన దేశంలో ఇంకా ఒకరినొకళ్ళు కులాన్ని, మతాన్ని బేస్ చేసుకుని కించపరుచుకుంటారు, చిన్న చూపు చూస్తారు అన్నదానికి ఎగ్జాంపులే ఈ ఆనర్ కిల్లింగ్స్. వేరే కులం వాళ్ళని పెళ్లి చేసుకుంటే ప్యూరిటీ పోతుంది, సొసైటీలో మన పరువు పోతుంది, లేదంటే స్టేటస్ పోతుంది అని భయపడే వాళ్ళు ఉన్నారు కాబట్టే ఈ ఆనర్ కిల్లింగ్స్ ఆగట్లేదు. దీనికి కారణం ఏంటి? Status anxiety. సొసైటీలో వాళ్ళకున్న పరువు పోతుంది అన్న భయం, విపరీతమైన ఇన్సెక్యూరిటీస్. ఇది పరువు ప్రాబ్లం కాదు, సైకాలజీ ప్రాబ్లం. వీళ్ళందరూ సైకోల కింద మారి సొంత కుటుంబాన్ని చంపుకునే ముందు సైకాలజిస్టుల దగ్గరకో సైకియాట్రిస్ట్ దగ్గరకో వెళ్తే ఇక్కడ దాకా వచ్చేది కాదు. మన దేశంలో మతానికి ఇచ్చే ఇంపార్టెన్స్లో కొంత ఇంపార్టెన్స్ మనసుకి, మెంటల్ హెల్త్కి ఇస్తే స్టోరీ వేరేలా ఉండేది.